తెలంగాణలో ప్రజా పాలన పేరుతో రెడ్డిల పాలన కొనసాగుతుందన్న ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్. తెలంగాణలో ప్రజా పరిపాలన పేరుతో రెడ్డిల పాలన రేవంత్ రెడ్డి ఆఫీస్లోని అటెండర్ నుండి మొదలుకుంటే అడ్వైజర్ వరకు, న్యాయ వ్యవస్థ నుండి మొదలుకుంటే కార్పొరేషన్ చైర్మన్ వరకు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, చివరికి ప్రభుత్వంలో పూర్తిగా రెడ్డిల ఆధిపత్యమే కొనసాగుతుందని దళిత క్రైస్తవ దండోరా జాతీయ కన్వీనర్ ప్రొఫెసర్ డాక్టర్ గాలి వినోద్ కుమార్ విమర్శించారు. తార్నాకలో ఆయన మాట్లాడుతూ దళితులలో మెజార్టీ కులస్తులైన మాదిగలకు మూడు ఎంపీ స్థానాల్లో ఒక్కటి కూడా ఇవ్వకుండా, చివరకు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో కూడా మాదిగలకు స్థానం కల్పించకుండా పదిహేడు ఎంపీ స్థానాల్లో తన రెడ్డి సామాజిక వర్గానికి పెద్దపీట వేసి తెలంగాణలో యాభై రెండు శాతం జనాభా కలిగిన బీసీలకు తీరని అన్యాయం చేశాడని ఆరోపించారు. సీఎం చెబుతున్న సమన్యాయం, సామాజిక న్యాయం, ప్రజాపాలన అబద్ధాలేనని, ఆచరణలో రెడ్డి ఆధిపత్యమే అన్ని రంగాల్లో కొనసాగుతుందని, అందుకే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్కు తగిన గుణపాఠం చెప్పాల్సిందిగా ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ డిమాండ్ చేశారు.
ప్రజాస్వామ్య పునరుద్ధరణ పేరుతో తెలంగాణలో రెడ్డి సామ్యాన్ని రేవంత్ రెడ్డి పునరుద్ధరిస్తున్నట్టుగా కనపడుతున్నది. ఇవాళ తన యొక్క ముఖ్యమంత్రితో పాటు మంత్రివర్గంలో రెడ్లే, ఎంపీ సీట్లలో రెడ్లే, ఎమ్మెల్యే సీట్లలో అత్యధికంగా రెడ్లే, అలాగే కార్పొరేషన్ పదవులలో రెడ్లే, అలాగే మొత్తం టోటల్ ఇవాళ అధికారిక పదవులలో రెడ్లే. ఇవాళ రెడ్డి అనే వాళ్ళ పదము లేకుండా ఇవాళ రేవంత్ రెడ్డి పరిపాలన లేదు. ప్రజాస్వామ్య పరిపాలన పేరు ఉట్టి పేరుకు మాత్రమే, సమాన న్యాయము అనేది అసలే లేదు, సామాజిక న్యాయము అంతకన్నా లేదు. ఇవాళ చూడండి, రేవంత్ రెడ్డి సలహాదారులను మొదలుకుంటే అలాగే న్యాయ వ్యవస్థలో ఉన్న ఎవరైతే అడ్వకేట్ జనరల్ ఉన్నారో, అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఉన్నారో, అలాగే మొత్తానికి మొత్తంగా ఆయన ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వం అధికారులందరూ కూడా రెడ్లే. అటెండర్ నుండి మొదలుకుంటే చీఫ్ సెక్రటరీ చీఫ్ సెక్రటరీలో ఉన్న ఆయన అడ్వైజర్స్ వరకు, అటెండర్ నుండి మొదలుకుంటే ఆయన అడ్వైజర్స్ వరకు అంతా రెడ్లే. కాబట్టి ఇవాళ పేరుకు మాత్రమే ప్రజాస్వామ్యం, పేరుకు మాత్రమే ప్రజా పరిపాలన, పేరుకు మాత్రమే సమన్యాయం, పేరుకు మాత్రమే సామాజిక న్యాయం. ఎక్కడ ఈ పదాలకు అర్థం లేదు, ఎక్కడ అమల్లో ఈ ఇవి జరగడం లేదు. కాబట్టి ప్రజలారా, ఆరు గ్యారంటీల పేరుతో ఇవాళ మొత్తం పేద ప్రజల ఓట్లను కొల్లగొడుతూ అటు ఎస్సీలలో మాదిగలకు అన్యాయం, బీసీలకు మెజారిటీ బీసీలకు అన్యాయం, మైనార్టీలకు అన్యాయం, చివరికి ఎస్టీలు అంటే పాపం రిజర్వేషన్లు ఉన్నాయి ఎస్సీ ఎస్టీలకు కాబట్టి ఇది నడుస్తుంది. బట్ మాదిగలకు తీరని అన్యాయం చేస్తున్నాడు, బీసీలకు తీరని అన్యాయం చేస్తున్నాడు, మైనార్టీలకు తీరని అన్యాయం చేస్తున్నాడు. ఓవరాల్గా తొంభై మూడు శాతం ఉన్న ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరికీ ఈవెన్ అగ్రకులాల్లో ఉన్న కేవలం ఆయన రెడ్డి వర్గాన్ని తప్ప మిగతా వర్గాలకు కూడా సరైన ప్రాతినిధ్యము తెలంగాణ ప్రభుత్వంలో లేదు. కాబట్టి తెలంగాణ రేవంత్ రెడ్డి ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకో, లేకపోతే ఖచ్చితంగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పకపోతే రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పకపోతే ఈ ఈ తెలంగాణలో కంప్లీట్గా ఒకప్పటి రెడ్డి సామ్యమే వస్తుంది, రెడ్డి ఆధిపత్యమే వస్తుంది, వెలమాధిపత్యమే రెడ్డి ఆధిపత్యమే వచ్చింది తప్ప ఇక్కడ ఏమీ మార్పు ఏం జరగలేదు. కాబట్టి ప్రజలారా, ఈ రేవంత్ రెడ్డి అనే కుల దురహంకారికి ఈ ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాల్సిందిగా పిలుపుస్తున్నాం.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.